Welcome to Adam news. ఈరోజు కాకినాడ నుంచి మాదిగ జేఏసీ వ్యవస్థాపకులు ముప్పిడి దేవప్రసాద్ గారు మన స్టూడియోకి వచ్చి ఉన్నారు. ఎస్సీ వర్గీకరణ అమలు అవుతుందో లేదో వారి మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు అమలు అవుతుందా లేదా?
అమలు అవుతుందనే భావిస్తున్నాం. మేమైతే సానుకూల దృక్పథంలో ఉన్నాం.
అటు చూడు.
కారణం ఏంటంటే రాజ్యాంగ స్ఫూర్తి, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితోటి చంద్రచూడ్ గారి నాయకత్వ నాయకత్వంలో అత్యున్నతమైనటువంటి ఏడుగురు న్యాయమూర్తులు, న్యా రాజ్యాంగ నిపుణులు వారు ఈక్వాలిటీ బిఫోర్ లా అనే ఆర్టికల్ పద్నాలుగు ప్రకారంగా వారు రాష్ట్ర పరిధిలో వర్గీకరణ చేసుకోవచ్చు అని వారు తీర్పు ఇవ్వడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తూ వర్గీకరణ అమలు అవుతుందనే మేము భావిస్తున్నాం.
వర్గీకరణ పార్లమెంట్ ఆమోదం అవసరమా? సుప్రీంకోర్టు సరిపోతుందా?
పార్లమెంటు ఆమోదం అవసరం ఉండదనే అనుకుంటున్నాను. కారణం ఏంటంటే పార్లమెంటుకు సుప్రీంకోర్టుని ప్రశ్నించే కానీ లేదా నియంత్రించే కానీ అధికారం ఉంటుందని నేను అనుకోవట్లేదు. అలాగే దేశంలో సంక్షోభం ఏర్పడినప్పుడు క్లిష్ట పరిస్థితుల్లో సుప్రీంకోర్టు పార్లమెంటు కూడా ఒక డైరెక్షన్ ఇచ్చి ఆ యొక్క సంక్షో సంక్షోభాన్ని క్లియర్ చేయడానికి ఆస్కారం ఉంది. అది ఎందుచేతంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా మదనపడి పార్లమెంటుకు అధికారాలు, సుప్రీంకోర్టు అధికారాలు వీటి మీద చాలా అధ్యయనం చేసి సామాజిక న్యాయం, అణగారిన వర్గాలకి ఆ యొక్క పాలనలో ఆ యొక్క భాగస్వామ్యం కోసం, ఆర్థికంగా ఎదుగుదల కోసం వారు పెట్టినటువంటి ఈ యొక్క ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయడానికి రేపొద్దుట పార్ల చట్టం చేసే పార్లమెంట్ అయినా సుప్రీంకోర్టు అయినా న్యాయం చేయవలసి ఉంది. కాబట్టి దాని మీద చాలా కూలంకషంగా చర్చించి వారి రాసి సుప్రీంకోర్టుకి ఈ యొక్క అధికారాలు ఇచ్చారని నేను భావిస్తున్నాను.
వర్గీకరణ వలన ఎవరికి ప్రయోజనం? మాదిగలక, మాలలక, ఉపకులాలక?
పంతొమ్మిది వందల అరవై ఐదులోనే లోకూరు కమిటీ ముప్పై ఆరు పంతొమ్మిది వందల ముప్పై ఆరులోనే మాలలు పద్నాలుగు కులాలు అభివృద్ధి చెందున్నారు, వారిని డీషెడ్యూల్ చేయమని ఆనాడే లోకూరు కమిటీ చెప్పింది. అయితే లోకూరు కమిటీ ఈ యొక్క మిగతా షెడ్యూల్ కులాల్లోని మిగతా యాభై ఎనిమిది కులాల యొక్క ఆ రిజర్వేషన్ ఫలాలు వారు దోచు దోచుకుంటున్నారు అని కూడా క్లియర్గా చెప్పింది. అందుచేతనే తర్వాత వచ్చినటువంటి రామచంద్ర రాజు కమిషను దీన్ని దాన్ని దాన్నే బలపరిచింది. ఎందుచేత మాలలు ఎక్కువ వారికి ఉన్న జనాభా శాతం కంటే ఎక్కువగా వారు అనుభవిస్తున్నారు అనేటువంటిది అన్ని కమిటీలు చెప్పాయి. అందుచేత మాదిగలు, మాదిగ ఉపకులాలు, మాల ఉపకులాలు, ఈ రెల్లి ఇంకా వీరందరూ కూడా వారికి సరైనటువంటి ఫలాలు అందట్లేదనే ఈ యొక్క వర్గీకరణ ఉద్యమం ఆనాడు ఈదుమూడిలో ప్రారంభమైంది. ఈనాడు అది అది అమలు కాబోతుంది. చాలా సంతోషం. అలాగే మధ్యలో రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వర్గీకరణ అమలయ్యింది. ఒక సంవత్సరం నాలుగు సంవత్సరాల కాలంలోనే ఇరవై ఐదు వేల మంది ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు అయ్యారు మాది కులంలో. అంటే ఇది మాదిగలు గతంలో నష్టపోయారు, ఇప్పుడు వర్గీకరణ అమలైతే మాదిగలకి ఉపయోగం ఉంటుందనే కదా ఉపకులాలకి. అలాగే ఉపకులాల గురించి కూడా మీరు అడిగారు, సంతోషం. ఉపకులాలు ఉన్నాయి, వారు అందరూ జనాభా చాలా తక్కువ. ఒక రెల్లి మాత్రం రెండు లక్షల పైన ఉన్నారు. మిగతా కులాలన్నీ కూడా వేలల్లో ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా లేరు. వారంతా కలిపితేనే వాళ్ళు నాలుగు లక్షలు మూడున్నర లక్షలు ఉంటేనే వాళ్ళు వన్ పర్సెంట్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అయితే వారందరికీ ఇవ్వలేకపోయినా ఆ వన్ పర్సెంటేజ్ ప్రకారంగా రొటేషన్ పద్ధతిలో వారికి ఇవ్వడానికి ఇస్తే మాది మాది ఉపకులాలకు కూడా ప్రయోజనం ఉంటుందని నేను భావిస్తున్నాను.
అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం స్ఫూర్తితోనే నేను వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పిచ్చిందంటారా?
ఎస్, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితోనే ఆర్టికల్ పద్నాలుగు, ముప్పై నాలుగు, యాభై నాలుగు, అరవై నాలుగు ఈ నాలుగు ఆర్టికల్లు బాగా అధ్యయనం చేసిన తర్వాతనే ఈ యొక్క తీర్పు వచ్చిందని భావిస్తున్నా. అయితే అంబేద్కర్ గారు రాజ్యాంగం ఎందుకు రాశారు? సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, తద్వారా రాజకీయ ప్రజాస్వామ్యం. రాజకీయ ప్రజాస్వామ్యంలో ఏముంటుంది? పాలనలో ఈ యొక్క అణగారిన వర్గాలు ఏవైతే ఉన్నాయో, ఈ షెడ్యూల్లో పెట్టినటువంటి జాతులు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా ఈ యొక్క రాజ్యం పరిపాలనలో భాగస్వాములు కావాలనే ఆనాడు అంబేద్కర్ గారు కోరుకున్నారు. అందుచేతనే ఈక్వాలిటీ బిఫోర్ లా అంటే న్యాయం ముందు అందరూ సమానులే, తర్వాత ఏమున్నప్పటికీ కూడా అందరికీ సమానంగా చెందాలి. రాష్ట్ర రాష్ట్ర లేకపోతే దేశ ఈ యొక్క వనరులు ఏవైతే ఉన్నాయో, ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అన్న అన్ని సామాజిక వర్గాలకి వారి జనాభా దామాసా ప్రకారంగా పొందుకోవడం కోసమే అంబేద్కర్ గారు సామాజిక కోణంలోనే రాజ్యాంగము రూపొందించి చేసి చాలా కష్టపడి ఆయన జీవితాన్ని త్యాగం చేసి ఈనాడు మనం ఈ స్థితిలో ఉండటానికి కారణం ఆయన. ఈనాడు వర్గీకరణ చేసింది కూడా ఒక న్యాయవాదులు, జడ్జిలు కాదు, ఇక్కడ రాజ్యాంగమే తీర్పిచ్చింది. ఇది రాజ్యాంగ తీర్పు, అంతేగాని జడ్జీల తీర్పు అనుకోవద్దు. రాజ్యాంగంలో అంత గట్టిగా పొందుపరచబట్టి ఈనాడు మనకి వర్గీకరణ అమలు చేయడానికి ఆస్కారం ఏర్పడింది. ఇది నిజంగా ఇది ప్రజాస్వామ్య తీర్పు, రాజ్యాంగ తీర్పు. అంబేద్కర్ గారు చేసినటువంటి న్యాయమే ఈ యొక్క వర్గీకరణ తీర్పు అని నేను భావిస్తున్నాను.
జిల్లా వారి వర్గీకరణ మంచిదా, రాష్ట్ర పరిధిలో వర్గీకరణ మంచిదా?
అరే చాలా చాలా సిల్లీ క్వశ్చన్ అడుగుతున్నారు సార్ మీరు. అసలు జిల్లావారి వర్గీకరణ ఏంటండి బాబు? చాలా అసలు ఈ యొక్క ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ఉన్నదో వారు
మరి కొన్ని జిల్లాల్లో ఎస్సీలు మాదిగలు తక్కువ ఉన్నారు కదా, మరి వారి ఏంటి, వారి పరిస్థితి ఏంటి?
అవును, అందుకనే అంటున్నాను సార్ నేను, రాష్ట్ర పరిధిలోనే ఈ యొక్క వర్గీకరణ అమలు చేయాలి. రామచంద్ర కమిషనే కానీ, గతంలో నాలుగేళ్ళు చంద్రబాబు నాయుడు గారు అమలు చేసినటువంటి వర్గీకరణ కానీ, లేకపోతే ఇప్పుడున్నటువంటి ఏడు రాష్ట్ర రాష్ట్రాలు కూడా అమలు చేయడానికి సిద్ధపడుతున్న రాష్ట్రాల్లో కూడా రాష్ట్ర పరిధిలోనే చేస్తున్నారు. మన పక్కనున్న తెలంగాణ కూడా రాష్ట్ర పరిధిలోనే చేస్తున్నారు. మన ఎందుచేతంటే ఏదైనా రాష్ట్ర పరిధిలోనే ప్రామాణిక. ఒక ఐఏఎస్ ఆఫీసర్లో ట్రైనింగ్ జాబ్స్ ఎగ్జామ్సే కానీ, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ పోస్టులు కానీ, రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో పోస్టులు భర్తీ విషయంలో కానీ అసలు రాష్ట్ర రోస్టర్ ప్రకారంగానే చేస్తాయి. కారణం ఏంటంటారు, ఒక సెంట్రలైజ్డ్, ఒక అసెంబ్లీ, ఒక చీఫ్ మినిస్టరు, ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ కనీసం మినిస్టర్ గారు అందరూ ఉంటారు. వారందరూ ఏంటి, రాష్ట్ర వ్యాప్తంగా చేస్తేనే అందరికీ అన్ని జిల్లాలకి న్యాయం జరుగుతుంది. ఒకళ్ళు ఎక్కువ ఉన్నారు, ఒకరు తక్కువ ఉన్నారు, ఒక జిల్లా వాళ్ళు ఇదయ్యారు ఇదయ్యారు అనుకుంటే రేపొద్దున్న ఇరవై ఆరు జిల్లాల్లో కూడా పంచాయతీలు జరుగుతాయి, కొట్టుకుంటారు, సోషల్ అండ్రెస్ట్ వస్తుంది, సోషల్ అండ్రెస్ట్ ద్వారా పొలిటికల్ అండ్రెస్ట్ వస్తుంది. అనాసం లేనిపోని తలనొప్పు మా యొక్క ఆ ఎస్సీలో ఉన్న యాభై ఆరు కులాలకే కాదు, ఈ ఆయా ప్రభుత్వాలకి ఆయా రాజకీయ పార్టీలకు కూడా చాలా తలనొప్పి అవుతుంది. ఇది ఇది నిజంగా ఈ ఆలోచించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరు, ఈ యొక్క జిల్లా వారి వర్గీకరణ చేయాలని చెప్పినట్టు న్యాయ నిపుణులు ఎవరు ఈ ప్రభుత్వానికి అని నేను అడుగుతున్నా. అసలు ఏదేమైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా పరిధిలోనే వర్గీకరణ అమలు చేస్తేనే అన్ని ఏ విధమైనటువంటి రేపు పొద్దున టెక్నికల్ పాయింట్లు ఏమి రావు అనేసి నా అభిప్రాయం.
దైవప్రసాద్ గారు, ఇప్పుడు మీరు ప్రజలకి ప్రభుత్వానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మా ఆదాం న్యూస్ ఛానల్ స్టూడియో తరఫున?
చెప్పండి. ఏమండి, ప్రభుత్వాలకి మనం ఏ విధంగా అమలు చేయాలో మనం చెప్పక్కర్లేదు. వారికి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉంటారు, ఇండివిజువల్ ఇంటలెక్చువల్స్. అయితే ప్రభుత్వం ఆనాడు ఏ విధంగా రెండు వేల నాలుగులో ఎందుకోసం కోర్టుకు కొట్టివేయబడింది వర్గీకరణ, అలా హర్యానా పంజాబ్ ప్రభుత్వం ఎందుకు రెండు వేల పదిలో కోర్టుకు వెళ్ళింది, ఆ తీర్పు ఎందుకు వచ్చింది, ఆ తీర్పు సారాంశం ఏమిటి అని అనుకున్నప్పుడు అది అమలు చేసినటువంటి దాన్ని ఆపిన దాన్ని దాన్నే కొనసాగించవచ్చు అనే అర్థం వచ్చింది ఆ యొక్క తీర్పులో. మనము ఎక్కడైతే మనం రెండు వేల రెండు వేలలో స్టార్ట్ చేసి రెండు వేల నాలుగు వరకు ఆ వర్గీకరణ అమలు చేసామో అదే పద్ధతిలో తూచా తప్పకుండా ఈనాడు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తీర్పు వచ్చిన దగ్గర నుంచి వితిన్ వన్ మంత్లో మనం అమలు చేసేయచ్చు, విలేజ్ వితిన్ వన్ గంటలో అమలు చేయొచ్చు ప్రభుత్వాలు సిద్ధశుద్ధి ఉంటే. అందుకనే కొన్ని రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారు. అయితే మన రాష్ట్రంలో కూడా అమలు చేస్తారనే నమ్మకం ఉంది. గతంలో వారు అమలు చేశారు టీడీపీ ప్రభుత్వం. అయితే ఎందుకు మేనమేషాలు లెక్క పెడుతున్నారు, ఎందుకు జిల్లాల వారీగా వర్గీకరణ అమలుకి శ్రీకారం చుడుతున్నారు అని అనేదే ఈ యొక్క మాదిగ సమాజంలో ఉన్నటువంటి చాలా సా ఆలోచించదగ్గ విషయం. దీనివల్ల ఏమిటి, ఎందుకు కొత్తగా ఆలోచిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారైనా టీడీపీ ప్రభుత్వం అయినా?
కాబట్టి ఈ యొక్క జిల్లాల వారీగా వర్గీకరణ వల్ల రేపొద్దున లేనిపోని తలనొప్పులు వస్తాయి. కాబట్టి మాదిగ సామాజిక వర్గం ఎవరు, మాదిగ సంఘ నాయకులు, మాదిగ మేధావులు, మాదిగ ఉద్యోగులు,
కొంతమంది కొంతమంది మాలలకి మాదిగలకి ఇద్దరికి కయ్యం పెట్టి ఇద్దరికి గొడవ పెట్టి అని కొంతమంది అంటున్నారు. దానికి మీరు సమాధానం?
ఎస్ నిజంగా జిల్లా వర్గీకరణ అంటూ నిజంగా చేయడానికి పూనుకుంటే జిల్లాల వారీగా ఒక జిల్లాలో మాదిగలు తక్కువ ఉంటారు, ఒక జిల్లాలో మాలలు తక్కువ ఉంటారు, కొన్ని కొన్ని జిల్లాల్లో అసలు ఉపకులాల వాళ్ళు అసలు ఉండే ఉండరు, వాళ్ళకి అసలు ప్రాతినిధ్యం దక్కదు. ముఖ్యంగా జిల్లాల వర్గీకరణ వల్ల మాదిగ ఉపకులాలు నష్టపోతాయి, ఒక్కొక్క జిల్లాలో పర్సంటేజీలు తగ్గిపోతాయి. ఎందుకంత బాధ? జనాభా రాష్ట్ర రాష్ట్ర పరిధిలోనే తీసుకుంటున్నారు. తెలంగాణలో నలభై ఒక్క పర్సెంట్ మాలలు ఉన్నారు, మాదిగలు నలభై ఎనిమిది పర్సెంట్ ఉన్నారు.
ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకిస్తున్నారు కదా మాలలో,
ఏ వ్యతిరేకిస్తారండి కారణం.
వారు ఉద్యమాలు చేస్తున్నారు కదా, రిజర్వేషన్ మాకు వద్దు అని అంటున్నారు కదా.
అరే అవునండి, మాలలు వారు లోకూరు కమిటీ చెప్పినటువంటి పద్ధతి ప్రకారంగా వారు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు ఎదురు పక్కోడి కంచంలో తీసుకుంటున్నటువంటి అన్నాన్ని వాళ్ళు తింటున్నప్పుడు, వారు ఆర్థికంగా ఎదుగుతున్నప్పుడు, వారు బలపడుతున్నప్పుడు వారికి మరి వచ్చేటటువంటి తగ్గిపోతాయి కదా, తగ్గిపోయిన వాళ్ళు బాధ ఉంటుంది. కానీ అది న్యాయమా? ఒక అన్నదమ్ములు లాంటి మన ఎస్సీలోని యాభై తొమ్మిది కులాల వాళ్ళలో ఒక కులం వాళ్ళందరి దగ్గర కంచంలో మీరు తీసుకుంటారంటే న్యాయమా అది? సామాజిక కోణంలో ఆనాడు మీరు అంబేద్కర్ గారి రాజ్యాంగం గురించి ఎన్నో మాట్లాడుతుంటారు కదా ఈ మాల మేధావులు, వారికి తెలియదా సామాజిక న్యాయం చేయాలి, నా తోటి అన్నదమ్ములకి అన్యాయం చేయకూడదని? ఇదేనా రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ మనకు చెప్పింది? కాబట్టి అంబేద్కరిస్టులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజమైన అంబేద్కరిస్టులా? అసలు అంబేద్కర్ పేరే వాడుకుంటున్నారా? అంబేద్కర్ ఆశయాలు కానీ అంబేద్కర్ గారి స్ఫూర్తి కానీ వాళ్ళకి లేదా అని అడుగుతున్నాను నేను.
దైవప్రసాద్ గారు, మీరు చాలామంది మీటింగులు పెట్టారు, సభలు పెట్టారు, చాలామంది వేలాది మంది కూడా మీ సభలకి మీటింగులకు వచ్చారు. అయితే వారు మీ వెంట ఉండి వారు కొంతమంది లాభం పొందారు, కొంతమంది ప్రయోజనం వచ్చి కొంతమంది ఉన్నత స్థాయిలోకి వెళ్ళారు. కానీ మీరు మాత్రం అలానే ఉన్నారు. దేనికి?
<laughs> ఏమండి, నేను ఎంఏ వరకు చదువుకున్నాను, స్టేట్ బ్యాంకులో మేనేజర్ ఉద్యోగం చేసుకున్నాను, నేను ఆర్థికంగా బాగున్నాను, వెల్ అండ్ గుడ్. ఆ యొక్క ఉద్యోగం చేసే టైంలో నేను దండోరా కూడా నా వంతు ఆర్థికంగా సహాయం చేశాను, కానీ నేను వీధిలోకి వచ్చి పోరాడడం లేదు.
అయితే ప్రత్యక్ష పరోక్షంగానే మనం చేసాం. ఈ తర్వాత ఈ యొక్క సామాజిక ఎలాగైతే నాకు చిన్నప్పటి నుంచి ఈ యొక్క సామాజిక న్యాయం కోసం లేకపోతే ఆ దృక్పథం కలిగి ఉండటం వల్ల రిటైర్డ్ అయిపోయిన తర్వాత జాతికి ఏదో చేయాలని బయటకు వచ్చాను. ఏదో నాకు ఉన్న ఉన్న దాంతో వృత్తాభక్తితో చేస్తున్నాను. నేనేం ఆశించేయట్లేదు సార్.
మీరు తీసుకొచ్చిన వాళ్ళు ఉన్న స్థాయిలో ఉన్నారు కదా.
నేను వెళ్ళనివ్వండి సార్, అది అదే నాకు ఆనందం సార్. నేను తీసుకొచ్చిన వాళ్ళు కానీ, నాతో ప్రయాణం చేసిన వాళ్ళు కానీ కొంతమందికి పదవులు రావచ్చు, వచ్చి ఉండవచ్చు, అంతేనా మీ ఉద్దేశం?
నేను అన్నది అదే.
రావచ్చు ఉండొచ్చు, ఆర్థికంగా బాగుపడి ఉండొచ్చు, లేకపోతే పేరు పక్షాతులు లేకపోతే నాకు వచ్చి ఉండొచ్చు. నాకైతే నేనైతే ప్రస్తుతం ఎప్పటి నుంచో రెండు వేల నాలుగు నుంచి టీడీపీ ప్రభుత్వంలోనే మెంబర్షిప్ కలిగి ఉన్నాను. మళ్ళీ మొన్న రెన్యువల్ చేశాను.
మీరు మాదిగ మాదిగ కార్పొరేషన్ చైర్మన్గా మీరు కొంత ఆశ పడిన మాట వాస్తవం కదా?
నేను కూడా నామినేట్ లేదు లేదు లేదండి, లేదు, మాది కార్పొరేషన్ ఆశించలేదు సార్. లిడ్కా పరిరక్షణ సమితి ద్వారా నేను లిడ్ క్యాప్ కోసం చాలా అవేర్నెస్ తీసుకొచ్చాను కాబట్టి లిడ్ క్యాప్ చైర్మన్
మీరు కొన్ని సభలు కూడా పెట్టారు కదా, కొన్ని మీటింగ్లు కూడా పెట్టారు కదా.
అందుకనే లిడ్ క్యాప్ చైర్మన్ ఆశించాను కానీ మాది కార్పొరేషన్ చైర్మన్ ఆశించలేదు. లిడ్ క్యాప్ చైర్మన్ ఆశించాను. అయితే ఏంటంటే నేను చదువుకున్నాను, విజ్ఞానం ఉంది, ఆ చర్మకారుల మీద లిడ్ క్యాప్ మీద అవగాహన ఉంది, ఏదో జాతి చేద్దామని ఆశించాను. కానీ ఆ పార్టీ వారు నాకంటే బాగా సీనియర్ అయినటువంటి ఉద్యమ నాయకుడు అయినటువంటి పిల్లి మాణిక్యాలరావు గారు ఇవ్వటం వల్ల నేను హర్షం వ్యక్తం చేస్తూ, నేను పదవి వచ్చినా రాకపోయినా నేను నా యొక్క ఆ యొక్క ఉద్యమం ఏమైతుందో లేకపోతే నా యొక్క సామాజిక దృక్పథంతో ఎలా ముందుకెళ్తున్నా అలా వెళ్తున్నాను. నాతో ఉండి ఎవరికైనా పదవులు వస్తే నేను చాలా సంతోషిస్తాను. నాకు వచ్చినా రాకపోయినా ఇబ్బంది ఏమీ లేదు. ప్రభుత్వం పిలిచిస్తానంటే తీసుకోవడానికి నాకు అభ్యంతరం లేదు.
Thanks అండి. మీ విలువైన సమయాన్ని ఆదాం న్యూస్ ఛానల్ స్టూడియోకి వచ్చి మీ తీపి మెమోరీస్ ప్రజలకు ఏం చెప్పాలనుకునేది మా ఛానల్లోకి వచ్చి మా ద్వారాగా ప్రజలకు చెప్పడానికి ఒక్క మాట చెప్పండి మీరు.
ఈ యొక్క ఆదాం ఛానల్ న్యూస్ ఛానల్ నేను మూడు గత నాలుగు నాలుగు సంవత్సరాల క్రితం ఈ తమ్ముడు ఆదాం న్యూస్ ఛానల్ పరిచయం అవ్వడం జరిగింది. ఆయన మేము పెట్టినటువంటి డిట్కా పరిరక్షణ సమితి మీటింగ్లోను, ఏపీ మాది జేఏసీ మీటింగ్లోను కూడా ఆయన మాకు చాలా సహకరించారు. ఈనాడు అన్నా నువ్వు మీరు రండి, స్టూడియోకి రండి, మీరు ఇంటర్వ్యూ చేయాలని పిలిచినప్పుడు, నిన్న కలిసినప్పుడు పిలిచారు, వచ్చాను. తమ్ముడు నా మీద చూసినట్టు అభిమానానికి తమ్ముడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తమ్ముడు నువ్వు ఇంకా మరింత అభివృద్ధి చెంద చెందాలని మీకు ఈ యొక్క మా మన సామాజిక వర్గం కాకుండా మన వాళ్ళందరితో కూడా నేను ఎప్పుడు నేను సహకరిస్తూ ఉంటాను. మిగతా మన సమాజం కూడా వీరిని సహకరించి వీరి ఛానల్ని అందరూ ప్రమోట్ చేయవలసిందిగా ఈ సందర్భం కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.